జై శ్రీరామ్. హరి ఓం నమో నారాయణాయ నమః. ఎందు దాగి ఉన్నావో బృంద విహారీ, బృంద విహారీ, ఎందు దాగి ఉన్నావో బృంద విహారీ, బృంద విహారీ. తీసిన గంధము వాసనలారెను, అల్లిన దండల మల్లెలు వాడెను.
తీసిన గ్రంథము వాసనలారెను, అల్లిన దండల మల్లెలు వాడెను. కన్నయ్యా నీ సన్నిధి కరవై గడియే యుగమై పోయెనురా. కన్నయ్యా నీ సన్నిధి కరువై గడియే యుగమై పోయెనురా. ఎందు దాగి ఉన్నావో బృంద విహారీ, బృంద విహారీ. ఎక్కడ దాక్కున్నావయ్యా? కంటికి ఒకసారి కనపడు, ఆనందం, పరమానందం. ఇంకెంతకంటే ఈ జీవితానికి ఇంక ధన్యమేముంది అని అంటూ బ్రహ్మదేవుడు ఎప్పుడైతే శ్రీకృష్ణ పరమాత్మ బృందావనానికి వచ్చేసారో, వచ్చేసిన తర్వాత అక్కడ జరిగినటువంటి లీలలని కూడా మనకు తెలుసు. రాక్షస సంహారాలు అనేకం చేశారు ఆయన. ఆ కొండ శిల రూపంలో ఉన్న వాడిని ఒక అగాధంలాగా చేసి పడేశాడు, పాతాళలోకాన్ని తొక్కి పడేశాడు వాడిని. అయినా వాళ్ళకి మోక్షం వచ్చింది. ఎలా వచ్చింది అనేది, పుణ్యగతులు వచ్చాయి అనేది మనం చెప్పుకున్నాం. ఇప్పుడు బ్రహ్మ ఏం చేశాడు? నేను వరాలు ఇచ్చిన రాక్షసులందరినీ చంపినటువంటి శక్తి అక్కడ ఏముంది మర్చిపోయాడు. విష్ణుమాయ, విష్ణుమాయ ఎవరి మీద పనిచేయదు. బ్రహ్మ అయితే ఏమి, ఎవరైతే ఏమి, ఆయన మాయానికి లోను పడితే ఇక ఈ ప్రపంచంలో ఎవ్వరు కూడా స్పృహలోకి రారు. వాళ్ళ వాళ్ళ అహంలో ఉండిపోతారు. నేను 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 అహం, నేను చేశాను, నేనే దీన్ని కాపాడాను, నేను దాన్ని రక్షించాను, ఇప్పుడు అది నేను వల్ల నేనే దాన్ని కాపాడాలి, నేనే సమర్థుడను. ఏం సమర్థుడో, జ్ఞానం ఉండాలి కదా మరి. అప్పుడు ఏం చేస్తున్నారంటే బ్రహ్మదేవుడు ఎప్పుడైతే తాను దాచిపెట్టిన వారందరూ మళ్ళా అక్కడ బృందావనంలో కనుపుతూ తిరుగుతూ కనబడుతున్నారో అర్థం కాలేదు. అర్థం కాకుండా ఆశ్చర్యపోయాడు. అష్టదిక్పాలకులు అందరూ వచ్చారు. అందరినీ వాళ్ళందరూ చెప్పారు, అయ్యా నీకంటే మించిన శక్తి ఏదో ఉంచు, ఆలోచించుకో, మాకేం తెలుస్తుంది అన్నారు. అనగానే అప్పుడు బ్రహ్మకు జ్ఞానోదయం. ఏం జ్ఞానోదయం ఏంటంటే ఒక్కసారి అట్లా చూశాడు కిందకి. చూస్తే అక్కడ పరమాత్ముడు ఎలా ఉన్నాడు అంటే వర్ణించని వీలు కాదు. నెమలి పింఛం తలపైన, దివ్యమైనటువంటి వస్త్రధారణ, ఆ తల మీద నెమలి పింఛము, ఆ పింఛము దగదగదగా మెరిసిపోతూ ఉంది నెమలికలు. ఆయనకు అర్థం కాలేదు ఏ రూపం అనుకుంటున్నాడు. 12 ఏళ్ల బాలుడు, ముఖాన కస్తూరి తిలకం, కస్తూరి తిలకం ఉంది. ఆ తిలకము 1000 సూర్యుల కాంతితో వెలిగిపోతూ ఉంది. ఆ తిలకం, ఆ కనులు ప్రేమ వర్షాన్ని కురిపిస్తున్నాయి. ఎంత ప్రేమ అంటే చెప్పలేనంత. కనులలో అంత మహత్యం ఉంది. ఆ చూపులలో ఉన్నటువంటి ఆ మహత్యము అది అర్థం కానటువంటిది. ఆ చూపులకి అందరూ ఆయన దగ్గర చుట్టూ చేరుకుంటున్నారు. ఎవరు చేరుకుంటున్నారో తెలుసా? మహామహా పండితులు, వేదాంతాలు, వేద ఋషులు, మునులు, యోగులు, నిఖిల చక్రవర్తులు ఎవరెవరైతే ఉన్నత గుణాలు కలిగి పరమాత్మను దర్శించుకోవాలనుకుంటున్నారో వాళ్ళందరూ ఆయన పాదాల చుట్టూ ప్రదక్షిణ చేస్తున్నారు. విశ్వాకారం, భీకరమైన ఆకారంలో ఉన్నాడు ఆయన. బాలుడుగా కనబడుతున్న ఆకారాన్ని వాళ్ళు అర్థం కాలేదు. అందరూ ఆ పాదాలను తాకాలని ఉంది, తిరుగుతూనే ఉన్నారు. ఇంకా ఏమి తిరుగుతుంది ఇక్కడ? అనేక వేల బ్రహ్మరూపాలు, అనేక వేల బ్రహ్మరూపాలు, అనేక వేల పరమాత్మ రూపాలు అక్కడ ఏర్పడినాయి. ఆ అనేక పరమాత్మ వేల రూపాల చుట్టూ అనేక కృష్ణులు ఉన్నారు. ఒక కృష్ణుడు కాదు, ఏ కృష్ణుడు, అసలే కృష్ణుడు ఎవరు అక్కడ అర్థం కాలేదు బ్రహ్మకి. ఆయన కూడా తిరుగుతున్నాడు, ప్రదక్షిణ చేస్తున్నాడు. పాదం ఎక్కడ ఉంది, వెనకాల ఏం పాదం ఉంది, ముందు ఆయన గజ్జలే ఉంది, కాళ్ళకు గజ్జలే ఉంది, ఆ కాళ్ళ కంకణాలు ఏమున్నాయి, వస్త్రాభరణ ఎలా ఉంది, పట్టు పీతాంబరాలు, ఆయన పీతాంబరం ధరించి ఉన్నాడు. ఆపాదమస్తకం తులసి మాలలు వేలాడుతున్నాయి, దివ్య పరిమళాలు వెదజల్లినటువంటి మాలలు వేలాడుతున్నాయి. కంటాన కౌస్తుభ మణిహారం ఉంది. ఆ కౌస్తుభ మణిహారం సూర్యుడి కాంతిలాగా విరజిమ్ముతుంది. ఆ ప్రదేశం అంతా కూడా ప్రశాంతత నిండిపోయి ఉంది. అంతా ఇంత చెప్పని వీలుగానటువంటి అక్కడ అందరూ ఆనందం పొందుతున్నారు ఆ యొక్క దివ్య రూపాన్ని చూసి. బ్రహ్మకేం అంతుపట్టలేదు. ఏ రూపం ఇది, నేను ఎక్కడున్నాను, ఎవరి ఈ శక్తి రూపము, కొత్త వింత రూపంగా ఉంది. మహావిష్ణువు అవతారం ఉంటే వేరు, ఇప్పుడు ఆయన ఏమున్నాడు, శ్రీకృష్ణ పరమాత్మగా ఉన్నాడు. చతుర్భుజాలు, శంకు చక్రాలు అన్నీ ఉన్నాయి, కానీ వేషం మాత్రం బాలుగా ఉన్నాడు. నాలుగు చేతులు, చతుర్భుజం, శంకు చక్ర గద ఏమేమి ఉండాలి అన్నీ ఉన్నాయి. కిరీటాలు, ఆ కిరీటం తలతల మెలుస్తున్నటువంటి ఏ వజ్రాలకు సాటినటువంటి వజ్రాలన్నీ అక్కడ పొదగబడి ఉంది. అలౌకిక ఆనందం. ప్రతి ఒక్కరూ బాహ్యాన్ని మర్చిపోయారు, బాహ్య ప్రపంచాన్ని మర్చిపోయారు. తిరుగుతున్నారు ఆయన చుట్టూ, నమస్కరిస్తున్నారు. చూస్తుంటే బ్రహ్మకు ఆశ్చర్యం వేస్తుంది. ఎవరు ముక్కోటి దేవతలు అయితే ఎవరెవరు అని మనం చెప్పుకుంటున్నాము, ఆ రూపాలన్నీ ఆయన పాదాల చుట్టూ తిరుగుతున్నాయి. మహామహా భక్తులు ఆయన పాదాల చుట్టూ తిరుగుతున్నారు. పాదం తాకాలని దగ్గరికి వెళ్తున్నారు, కానీ వీలు కావడం లేదు. దివ్యమైన శక్తి, దివ్యమైన ఆకారం. ఈ దర్శనం చూడడానికి బ్రహ్మకు ఏం అర్థం కాలేదు. నేను ఇక్కడ ఉంటే అనేక వేల బ్రహ్మలు అక్కడ తిరుగుతున్నారు ఏంది అర్థం కాలేదు.
అష్టదిక్పాలకులు, సకల గుణాలు, ఎన్ని గుణాలు ఉన్నాయి అన్ని గుణాలు, ఏకాదశ రూపాలు, వర్ణించిన వీలు కానటువంటి అసలు ఊహకి అందనటువంటి ఎన్నెన్నో ఉన్నాయో సృష్టిలో అన్నీ ఇక్కడ కనబడుతున్నాయి బ్రహ్మకు. ఆయనకి తెలియనివి కూడా కొన్ని కనబడుతున్నాయి, ఏం అర్థం కాదు. నీలమేఘశ్యాముడు, నీలమేఘ స్వరూపము, నీలిరంగు, ఆ రంగు నెమలి రంగును పోలి, నెమలి పింఛాలని పోలి అనేక నెమలి పింఛాలు విచ్చుకున్నాయా ఒకేసారి అనిపిస్తూ ఉంది. దేవతల పూల వర్షం పడుతూ ఉంది. ఆ యొక్క దివ్యమంగళ స్వరూపాన్ని ఎవరైతే చూడాలనుకుని భ్రమించి తపించి జపించి ఆరాధించి ఆయన వేల వేల సంవత్సరాలు ఆయన జపం చేస్తూ ఉంటారో అటువంటి పరమాత్మ స్వరూపాన్ని బ్రహ్మ ఎప్పుడు చూడలేదు. బాలుడేంది, ఇంత ఈ శంకు చక్రాలు ఏది ఉంది ఏంది, తండ్రి నేను నీకు నిన్ను పరీక్ష పెట్టాలనుకున్నాను, నీ సంగతి నాకు తెలియలేదు, నీ యొక్క రూపం కూడా నేను ఊహించుకోలేకుంటున్నాను అని నమస్కరిస్తున్నాడు బ్రహ్మదేవుడు. ఏం దిగి వచ్చేసాడు పరిగెత్తుకుంటా వచ్చేసి ఆయన పాదాల మీద పడ్డాడు. తండ్రి నీవే శరణు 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 అన్నాడు. పాదాల మీద వాలిపోయాడు. అట్లాగే నీలమేఘశ్యాముడు, దివ్యరత్నాభరణాలు, అసలు విలువైనటివేవో ఈ సృష్టిలో ఏమేమి ఉన్నాయో విలువైనవి అన్నీ ఆయనలో కనబడుతున్నాయి. సృష్టి అంతా ఆయనలోనే కనబడుతుంది. ఆయన చేతులలో, భుజాలలో, శంకు చక్రాలలో దివ్య మహిమలు వెలువడుతూ ఉన్నాయి. ఏ ఏ దేవతలు, ఏ ఏ దేవుళ్ళు ఏముందో ఈ సృష్టి అంతా కూడా ఒక్క మాటలో చెప్పాలంటే అర్థం కానివన్నీ అందులో ఉన్నాయి. కాదు, త్రికాలాలు, మన కాలాలు ఉన్నాయి, ఆ కాలాలు ఏం లేవు అక్కడ. త్రికాలాలు లేవు, ఏ కాలాలు లేవు, అన్నీ కూడా ఆయన చుట్టే తిరుగుతాయి. త్రికాలాలు తిరుగుతున్నాయి, అన్నీ వేదజ్ఞానం అంతా తిరుగుతుంది ఆయన చుట్టూ. అనేక మంది ఋషులు స్తోత్రాలు వినబడుతున్నాయి. శ్రీ మహావిష్ణువు గురించి ఎవరెవరు ఏమేం స్తుతించాలనో, స్తోత్రం చేయాలనో, ఆయన్ని ఆరాధించాలనో ఎలా అనుకుంటున్నారో అవన్నీ అక్కడ కనబడుతూ ఉన్నాయి ఆ దివ్యమంగళాకారంలో. చిన్న బాలుడు, బాలుడు రూపం, ఇది మహానందకరం. కాలాలు కూడా ఆయన చుట్టూ తిరుగుతున్నాయి. ఏ కాలం కాలం ఒకటే కానీ ఇక్కడ అనేక కాలాలు తిరుగుతున్నాయి. యుగ యుగాల నుంచి ఏర్పడిన ధర్మాలన్నీ ఆయన చుట్టూ తిరుగుతున్నాయి, ఆయనలో కనబడుతున్నాయి, లీనమైపోయి ఉన్నాయి. ఏమి అంతుపట్టలేదు ఆ రూపం, ఎవరికి అంతుపట్టినటువంటి రూపం. వ్యాస భగవాను యొక్క వర్ణన మనకు ఎంత జ్ఞానోదయాన్ని కలిగిస్తుందంటే అంత జ్ఞానోదయం కలిగిస్తుంది. ఎందుకు? సృష్టికర్త యొక్క స్వరూపాన్ని ఎవరూ ఊహించినంత విధంగా ఆయన వర్ణించినటువంటి వ్యాస భగవానుల వారు శుక మహర్షి చెప్తున్నాడు పరీక్షిత్తుకి, మహారాజా నువ్వేదో అనుకోని పరమాత్మను ఏదో ఊహించుకున్నావు, ఆయన బాల్యంలోనే ఇలాంటి మహా అద్భుతాలు చూపించినటువంటి వ్యక్తి. ఆ శక్తి దివ్యశక్తి, సృష్టి శక్తి ఆయనకి మించినది కానీ ఆయనకి అతీతమైనది కానీ ఏదీ లేదు. అన్నీ ఆయన ఎక్కడుంటే ఆయన దగ్గరికి పరిగెత్తుకొని రావాల్సిందే.
మాయాబజార్లో ఘటోత్కచుడు కూర్చున్నప్పుడు ఎట్లన్నాడంటే అన్ని ఏమేమి ఉన్నాయో పులిహోర, దద్దోజనం, అప్పలాలు, వడలు, ఇంకా చకోడీలు, బొప్పట్లు, ఆ పాటలో మనకి ఏమేమి అన్నీ ఆ అద్భుతమైన ఆహార పదార్థాలు, పాయసాలు, అనేక రకాల పాయసాలు, అనేక రకాల తీపి పదార్థాలు, అనేక రకాల కూరలు ఏమేమి ఉన్నాయి అన్నీ ఈ యొక్క ఘటోత్కచుడు నోట్లోకి వెళ్ళిపోతూ ఉంటాయి. ఆ మాదిరిగా ఈ విశ్వరూపాన్ని వర్ణించడం ఆ యొక్క పరమాత్మని రూపాన్ని బ్రహ్మదేవుడు ఆ వేగం దర్శించాడు. అహంతో నేను అజ్ఞానంతో ఇక్కడేదో పరీక్ష పెట్టాలనుకున్నాను, నాలాంటి బ్రహ్మలు వేల మంది ఆయన పాదాలు చుట్టూ తిరుగుతున్నారు. వేల మంది బ్రహ్మలు కాలే కాదు, బ్రహ్మదేవులే కాదు, సృష్టిలో సకల దేవతలందరూ తిరుగుతున్నారు ఆయన చుట్టూ. అంటే శ్రీ మహావిష్ణువు యొక్క అవతారాలు, ఆ అవతార విశేషాలు ఇప్పుడు బ్రహ్మ ఆయన ఏ విధంగా స్తుతిస్తున్నాడంటే, బ్రహ్మదేవుని స్తుతి ఆయనకి ఆ ఊహకు అందనటువంటి ఆ స్థితిని, ఆ స్వరూపాన్ని స్తుతించడం అంటే అంత సామాన్యమైన విషయం కాదు. ఆ స్తుతించడం ఎలా ఉందంటే కాసంత విశ్రాంతి తీసుకొని తర్వాత మనం స్తుతించుకుందాం. నమో కృష్ణ నమో కృష్ణ, కృష్ణం వందే జగద్గురు. అదరం మధురం వేణు మధురం, హృదయం మధురం హసితం మధురం, చిరునవ్వు మధురం మధురాధిపతే అఖిలం మధురం, మధురాధిపతే అఖిలం మధురం, వదనం మధురం అదరం మధురం వేణు మధురం నీ రూపమే మధురం. గోవింద గోవింద. కృష్ణం వందే జగద్గురు.